జీవితమస్తుకు స్వాగతం. మానవ జీవితానికి సున్నాకి ఉన్న సంబంధ బాంధవ్యాల్ని సరస కవితాత్మకంగా వివరిస్తూ సున్నా విలువను పెంచుతూ పంచుతూ శ్రీ ములుగు విశ్వనాథ శాస్త్రి గారు ఒక చమత్కారభరితమైన కవిత రాశారు. ఆ కవితను మీతో పంచుకోబోయే ముందు సున్నా గురించి కొంచెం ముచ్చటించుకుందాం. సున్నా అంటే అర్థం శూన్యం, కానీ సున్నా పరమార్థం మాత్రం శూన్యం కాదు. ఆధునిక టెక్నాలజీని, కంప్యూటర్లని, యంత్రాలని, ప్రభుత్వాలని, గణితాన్ని, మన జీవితాల్ని కూడా అగణితంగా శాసించేది ఈ సున్నానే. చిన్న క్యాలిక్యులేటర్ నుంచి సూపర్ కంప్యూటర్ దాకా యంత్రాలు, తంత్రాలు, మంత్రాలు అన్నీ ఈ సున్నా చుట్టూనే ఆవరించున్నాయి. ఇటీవల విడుదలై సంచలనాన్ని సృష్టించిన 35 చిన్న కథ కాదు అనే సినిమా సున్నా విలువ ఎందుకు లేదు అనే ప్రశ్నతో మొదలవుతుంది. ఓడిపోవడం అనే మైనస్ నుండి గెలవడం అనే ప్లస్ వైపు అడుగులు వేస్తుంటే అందరికీ ఎదురయ్యే మజిలీ సున్నా. ఆ సున్నాని మనం దాటాలి, గెలిచి తీరాలి. ఈ సినిమాలో కథానాయిక చెప్పిన ఈ గంభీరమైన స్ఫూర్తివంతమైన వాక్యాలను అర్థం చేసుకుంటే మన జీవితము, గెలుపు, ఓటమి అన్నీ సున్నాతో ముడిపడి ఉన్నాయని అర్థమవుతుంది. 1 నుంచి 9 వరకు ఉన్న అంకెల తర్వాత సున్నా ఉంటేనే దానికి విలువ అని మనం అపోహపడతాం. అది అపోహ ఎందుకు అవుతుందంటారా? మీకు 0123 అనే ఓటీపీ వచ్చిందనుకోండి, సున్నాకి విలువ లేదు కదా అని ఆ సున్నాను ఉపయోగించడం మానేస్తే మన పని అవుతుందా? మరొక విచిత్రమైన విషయం ఏంటంటే Telugu వర్ణమాలలో సున్నా అనే అక్షరం లేదు. కానీ సున్నా లేనిదే కొన్ని పదాలకు అర్థం లేదు. మన భారతదేశంలో 3వ శతాబ్దానికి చెందిన భక్షాలీ లిపి అనే పురాతన గ్రంథంలో ఈ సున్నా తొలిసారిగా గుర్తించబడింది. 5వ శతాబ్దంలో ఆర్యభట్ట అనే భారతీయ గణిత శాస్త్రవేత్త గణితంలో సున్నాని తొలిసారిగా ఉపయోగించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సున్నా అంటే శూన్యం కాదు, సున్నా అంటే అనంతం. ఆ సున్నా గురించి శ్రీ ములుగు విశ్వనాథ శాస్త్రి గారు రాసిన కవిత పైకి సరదాగా కనిపిస్తూనే మనల్ని ఆలోచింపజేస్తుంది. విందామా మరి? సున్నా లేకుండా పంతులు లేడు, ఏ పండితుడు లేడు. అంకెల దరిచేరి అది విలువలను పెంచు, పదముల దరిచేరి పదార్థములనే కూర్చు. సున్న ప్రక్కన చేరి సున్నమయ్యే, అన్న ప్రక్కన చేరి అన్నమయ్యే. ఆంధ్రాలో అన్నబియ్యం కూడా కిలో 2 అయ్యే. పది మధ్యలో దూరి పందిగా మారే, నది మధ్యలో దూకి నందిగా మారే. ప్రతి కొంపలోనూ అది తిష్టవేసింది.
సున్న లేనట్టి సంసారమే లేదు. కాంగిలోనూ దూరే, దేశంలోనూ దూరే, కమలంలోనూ దూరే. అది రాజకీయం కూడా నడుపుచుండే. పంచాయతీ నుండి పార్లమెంటు వరకు అది మెంబరై ఉండే. గుండు సున్నా అని ఎగతాళి చేయకు, గోండాగా మారి రుబాబు చేయు. ఆరంభమున సున్న, అంతమందున సున్న, జననంలో సున్న, మరణంలో సున్న, శూన్యంలో సున్న, అనంతములో సున్న. ఇందు అందు అను సందేహమేల అండపిండ బ్రహ్మాండములలో సున్న. సత్యం శివం సుందరం అన్నింటిలోనూ అది అలరారుతోంది. సున్నతోటే ఉంది అందం ఆనందం, జీవితంలో చివరికి మిగిలేది సున్నా. గోవింద ముకుంద శంభో శంకర సున్నాలు గలవే ఈ భగవన్నామాలు అన్నీ. ఏడుకొండలవాడ వెంకటరమణ, నీకు నామాలతో పాటు అందు సున్నాలు లేవా? తిరుపతిలో ఎక్కు ప్రతి కొండలోనూ సున్నా, తిరిగి దిగివచ్చు ప్రతి గుండులోనూ సున్నా. ఇంత మహిమగల సున్నా మరి గుడిలోను లేదని బడిలోను లేదని దిగులెందుకన్నా? గుడిలోన చేరి గుండిగా, బడిలోన చేరి బండిగా మారడం దాని అభిమతం కానే కాదన్నా. కనుక గుడిగంటలో చేరి బడిగంటలోనూ చేరి మోత మోగిస్తోందన్నా. ఆ మోత నాదంలోనూ సున్నా. కాలంతోటే అది పరుగులిడుతోంది. ప్రతి గంట, ప్రతి దినం, ప్రతి వారం, ప్రతి పక్షం, ప్రతి మాసం, ప్రతి సంవత్సరం అన్నింటా ఉండి కాలచక్రంను అది తిప్పుతోంది. వారం వర్జ్యం అంటూ, గ్రహం గ్రహణం అంటూ పంచాంగం అంతా సున్నాలమయమే. దేహంతోటే సున్న అంటిపెట్టుకుని ఉండే. కంటిలోనూ సున్న, పంటిలోనూ సున్న, కంఠంలో సున్న, కండరంలో సున్న, చర్మంలో సున్న, రక్తంలో సున్న, దాహంలో సున్న, మోహంలో సున్న, రాగంలో సున్నా, అనురాగంలో సున్నా, సరసంలో సున్నా, విరసంలో సున్నా, కామంలో సున్నా, క్రోధంలో సున్నా, నరనరంలో అది జీర్ణించుకుని పోయే. రోగంలో సున్నా, దానికి చేసే వైద్యంలో సున్నా, అంగాంగమున సున్న అంటిపెట్టుకుని ఉండ దేహంతోటే అది దహనమగుననిపించే. తీరా చితాభస్మం చూడ అందుకూడా కనిపించే. మన గతులనే మార్చివేసి అది గంతులేస్తోంది. జయహో సున్నా, జయ జయహో సున్నా. ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.